Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. March ఇరవై తొమ్మిదవ తారీఖు amavasya రోజున ఒకే ఒక్క mandaram akutho ela cheyyandi. కోట్ల రూపాయలకి హండ్రెడ్ పర్సెంట్ అధిపతిగా మారిపోతారు. కోట్ల రూపాయలకి ఖచ్చితంగా అధిపతి అవుతారు. అలా ఎలా అంటారా? mandaram ఆకు చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ amavasya చాలా శక్తివంతమైనటువంటిది. ఇక amavasya రోజున mandaram ఆకుతో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, ఆర్థికంగా మనం ఏ ఎప్పుడైతే లోబడి ఉన్నామో, ఆర్థికంగా మనం అసలు ఎదగకపోవటానికి కారణం ఏమిటో, ఆర్థిక సమస్యలు రావటానికి కారణం ఏమిటో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అష్ట దరిద్రాల నుండి కూడా బయటికి వస్తారు. కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇలా ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. mandaram ఆకు ఏదైతే ఉందో అది మన చెడు శక్తులను తొలగిస్తుంది. mandaram ఆకు ఏదైతే ఉందో అది మన దరిద్రాలను తొలగిస్తుంది. mandaram ఆకు మన చుట్టూ ఉండే చెడు శక్తులను, దరిద్రాలను తొలగించడమే కాకుండా ఘోరమైనటువంటి చెడు పాపాలను సైతం తొలగిస్తుంది. mandaram చెట్టు ఇంటి ముందు పెంచుకోవటం వల్ల మనకు ఎప్పుడూ కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా మన ఇంట్లోకి చెడు శక్తులను రాకుండా చేస్తుంది mandaram చెట్టు. mandaram చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. mandaram ఆకులో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా mandaram చెట్టు అయినా mandaram ఆకులు అయినా మనకి ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. మన జుట్టుకి కూడా ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. కనుక mandaram చెట్టు, mandaram ఆకులు ఎప్పుడైనా సరే మన దరిద్రాలను తొలగిస్తాయి. కనుక mandaram చెట్టుని ఇంటి ముందు పెంచుకోవాలి. అలానే mandaram ఆకుని కూడా తప్పకుండా మనం పరిహారాలకి ఉపయోగించాలి. mandaram ఆకుతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా దరిద్ర బాధలను తొలగిస్తాయి. mandaram ఆకు అంతటి పవిత్రమైనటువంటిది. కనుక ఈ mandaram ఆకుని మర్చిపోకుండా మనం పరిహారాలకి ఉపయోగించుకోవాలి. అయితే mandaram ఆకుని ఏ పరిహారానికి ఉపయోగించాలి? అందులోనూ amavasya ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజున వస్తున్నటువంటి ఈ amavasya రోజున తప్పకుండా mandaram ఆకుతో ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. mandaram ఆకుతో చేసేటటువంటి ఈ పరిహారాలు మీ దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. ఘోరమైనటువంటి చెడు ప్రభావాన్ని సైతం తొలగిస్తాయి.
దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తుంది mandaram ఆకు. ఈ mandaram ఆకు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక mandaram akutho amavasya rojuna ఈ పరిహారాన్ని చేస్తే మీ సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. చెడు శక్తులు ఏవైనా సరే తొలగిపోతాయి. అష్ట అష్ట దరిద్రాలు కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇక ఈ amavasya పవిత్రమైనది కనుక amavasya రోజున పితృదేవతలను పూజించాలి. amavasya రోజున దాన ధర్మాలు చేయాలి. ఇంట్లో తప్పకుండా ధూపం వేయాలి. amavasya రోజునే సూర్యగ్రహణం సంభవించనుంది కనుక ఇంట్లో తప్పకుండా ఇల్లు శుభ్రం చేసే సమయంలో అందులో కొన్ని అంటే రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు, అలానే కొద్దిగా గరిక, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి ఇల్లుని శుభ్రం చేయండి. అప్పుడు ఇంట్లో ఏవైనా నెగిటివ్ శక్తులు ఉన్నా, మన ఇంట్లోకి డబ్బుని రాకుండేటటు రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. కనుక mandaram akutho ఈ పరిహారం చేసే ముందు amavasya రోజున ఇల్లుని శుభ్రం చేసే నీటిలో ఇవి వేయండి. అప్పుడు మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లోకి చెడు చెడు కూడా రాకుండా ఉంటుంది. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ఇంటి అంటే ఇంటి బయట కావచ్చు, ఇంటి లోపల కావచ్చు, చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చేటటువంటి రోజు కనుక ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా సమస్యను అంటే తొలగించడానికి ఉపయోగపడతాయి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసేటటువంటి రోజు. తద్వారా ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత త్వరగా లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. కనుక ఇల్లు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అంటే ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేయాలి. ఇక ఇల్లుని శుభ్రం చేసే సమయంలో ఈ వస్తువులను వేసి శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. ఆ తరువాత సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో ఇంటికి ఎడమ వైపున దీపం వెలిగించాలి. ఇంటికి ఎడమ వైపున వెలిగించినటువంటి దీపం అనేది ఇక ఇంటి గుమ్మానికి ఎడమ వైపున ఈ దీపాన్ని తమలపాకు పైన వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముఖ్యంగా సంధ్యా సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి అలంకరించాలి. తలుపులను గుమ్మం దగ్గర, గుమ్మం బయట గుమ్మాన్ని కూడా చాలా పరిశుభ్రంగా చేయాలి. తలుపుల పైన గంధంతో స్వస్తిక్ గుర్తుని అలానే త్రిశూలం గుర్తుని వేస్తే గనక అమ్మవారు అతి త్వరగా ఇంట్లోకి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఇక ఈ amavasya రోజున కలబందని ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. లేదా ఎర్రటి ఒక వస్త్రాన్ని తీసుకొని అందులో దొడ్డు ఉప్పు, నవధాన్యాలు, అందులోనే కొద్ది అంటే ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం, ఒక రూపాయి కాయిన్ని కూడా వేయాలి. ఇవన్నింటినీ కూడా వేసిన తర్వాత దానిని గుమ్మానికి గుమ్మానికి కట్టాలి. అంటే గుమ్మం బయటన వేలాడదీయాలి. ఇలా చేస్తే గనక ఆ ఇంట్లో చెడు శక్తులు అనేవి లేకుండా ఉంటాయి. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున మరి కేవలం mandaram akutho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే mandaram akutho ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. దీనికోసమని ముందుగా ఒక mandaram ఆకుని తీసుకోవాలి. అయితే mandaram ఆకులతో ఎలాంటి పరిహారాలు చేసినా మనకు ఆర్థిక కష్టాలు ఉండవు. అందులో amavasya రోజుల్లో mandaram akutho చేసేటటువంటి పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన సంపదను పెంచుతాయి. అయితే ఒక అంటే ఒక నూట ఎనిమిది mandaram ఆకులను తీసుకొని శుభ్రం చేసి వాటిని మాలలా చేసి ఆ తర్వాత ఆ mandaram ఆకు మాలను గణపతికి సమర్పించి మరుసటి రోజు దానిని పారే నీటిలో వదిలివేస్తే గనక అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక mandaram akutho చేసేటటువంటి ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా మన సంపదను తొల మన సంపదను పెంచుతాయి అని, సంపద రాకుండా ఆపే దుష్టశక్తులను తొలగిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. కనుక mandaram akutho ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇక mandaram akutho ఒకే ఒక్క mandaram akutho చేసేటటువంటి పరిహారాలలో ఈ ఒక పరిహారం ఎంతో పవిత్రమైనటువంటిది. mandaram akutho మరి ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా mandaram ఆకుని తీసుకుని శుభ్రంగా కడగాలి. దానిని ఇంటి ఈశాన్యం దిక్కులో పెట్టాలి. అందులో కొన్ని కం కొంచెం కందిపప్పు కానీ లేదా కొంచెం దొడ్డు ఉప్పుని కానీ పోసి అందులోనే అందులోనే కొద్దిగా పసుపు కుంకుమని కూడా వేసి ఆ ఉప్పు పైన మట్టి ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి తరువాత అందులో దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది క్షణాలలో మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అలానే mandaram ఆకు గణపతికి చాలా ఇష్టం. మనం ఇంటి ఈశాన్యం దిక్కున ఈ దీపాన్ని amavasya రోజున వెలిగించటం వల్ల లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి యొక్క అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా జీవిస్తాము. మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం సంతోషంగా జీవించగలుగుతాము. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజు amavasya రోజున mandaram akutho ఈ పరిహారాన్ని చేయండి. అంటే దీపం కూడా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. అనునిత్యం ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతుందో అక్కడ లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని, ఆర్థిక సమస్యలు అనేవి అసలే ఉండవు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల amavasya రోజున తమలపాకు పైన దొడ్డు ఉప్పు పోసి ఈ దొడ్డు ఉప్పు పైన దీపాన్ని వెలిగించటం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. కనుక ఈ రోజున ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి పంట పండినట్టే, వారి చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోయినట్టే, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అయినట్టే అని శాస్త్రం చెబుతుంది. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి amavasya రోజున ఇంటి ఈశాన్యం దిక్కున తమలపాకు పైన ఉప్పుతో ఈ దీపాన్ని వెలిగించండి. ఇక మీ దరిద్రాలు కష్టాలు అన్నీ తొలగిపోయినట్టే. కటిక దరిద్రుడు కూడా సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెలిసి ఆ తర్వాత సంపాదనని మొదలు పెడతారు. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు సైతం తొలగిపోతాయి, అంటే తెరుచుకుంటాయి. ఏవైతే మూసుకుపోయిన ధన ద్వారాలు ఉంటాయో ఆ ద్వారాలకి కారణమైన చెడు శక్తులు తొలగిపోయి మోసుకుపోయిన ధన ద్వారాలు కూడా తెరచుకుంటాయని చెప్పుకోవచ్చు. అంటే సంపాదించడానికి మార్గాలు ఎన్నో కూడా కనిపిస్తాయి అని చెప్పుకోవచ్చు. కటిక దరిద్రుడు కూడా ఇక ధనవంతులుగా మారుతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారాన్ని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.